హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి తోటకూర టమోటో కర్రీ అండి. తోటకూర టమోటో కర్రీ చాలా బాగుంటుందండి. తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు తోటకూరతో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. తోటకూరను నేనైతే 3 కట్టలు తీసుకున్నానండి. వీటిని శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఫుల్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 వెల్లుల్లి రేకలు, కట్ చేసిన 3 ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. ఈ పోపు సగం వేగిన తర్వాత ఇంకా దీనిలో కట్ చేసిన ఒక పెద్ద పాయ ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 5 పచ్చిమిర్చి చిలుకలను వేసి వేయించాలి. ఇంకా దీనిలో కట్ చేసిన 2 టమోటాకాయ ముక్కలను కూడా వేసి మగ్గనివ్వాలి. టమోటా ముక్కలు సగం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచిన తోటకూరను కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ తోటకూర కర్రీలో వాటర్ అసలు అక్కర్లేదండి. టమోటాలో నుండి వచ్చిన వాటరు తోటకూరలో నుంచి వచ్చింది సరిపోతుంది. చూడండి, తోటకూర ఈ విధంగా బాగా దగ్గరికి మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చింతపండును కాస్త వేసి మగ్గనివ్వండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టకుండా బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గనివ్వండి. తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తోటకూరని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇష్టంగా తినేస్తారు. చూడండి, తోటకూరలో అసలు వాటర్ వేయలేదు, తోటకూర నుండి వచ్చినవి సరిపోతాయి. ఇది బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. తోటకూరని మనం ఎక్కువగా ఫ్రై చేసుకుంటాము, పప్పులోనే వేస్తాము. కానీ ఓసారి పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో తోటకూర అస్సలు తినరండి. ఈ పద్ధతిలో చేయడం వల్ల వాళ్ళు కూడా తినేస్తున్నారు. గరిటతో ఒకసారి ఈ విధంగా మ్యాష్ చేసి బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, తోటకూర టమోటా కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీ, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. కర్రీలో చింతపండుని వేసాం కదండి, చింతపండును నారలు గింజలు లేకుండా తీసివేసుకుంటే కర్రీలో బాగా కలిసిపోతుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.